కొటేషన్ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే మేము గ్యారంటీ లెటర్ కూడా ఇవ్వడం జరుగుద్ది. గేదెలు తీసుకున్న వాళ్ళకి ఎవరికన్నా కూడా twenty five days guarantee letter కూడా మా డైరీ ఫామ్ నుంచి ఇవ్వడం జరుగుద్ది. గేదెలు రేట్లు వేసి ఇన్ని పాలు అవుతాయి, మేము మా డైరీ ఫామ్ స్టాంప్ వేసి మేము సైన్ చేసి లెటర్ అనేది ఇవ్వడం జరుగుద్ది. గేదెలన్నీ కూడా మంచిగా ఉంటాయండి, టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి.
ఓకే అండి. మీరు
రైతులు కావాలకన్నా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజు డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అలాగే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి six three zero five zero triple five four six. రైతులు ఎవరన్నా నాకు వీడియో కాల్ చేసుకో.
రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ అయితే రాజమండ్రి దగ్గర లావరాజు డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. లావరాజు గారిని అడిగి కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏ విధంగా స్టార్ట్ చేయాలి ఏంటనేది అడిగి తెలుసుకుందామండి. అన్న చెప్పండి అన్న.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజు డైరీ ఫామ్. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు జాగ్రత్తలు ఎటువంటివి తీసుకోవాలంటే ఫస్ట్ షెడ్ అనేది వేసుకోవాలన్నా. షెడ్ కూడా ఇప్పుడు ఒక ఐదు గేదెలు పెట్టి ఒక ఐదు గేదెలకి పెట్టుకుందామని డైరీ ఫామ్ పెట్టుకుందామని అనుకుంటే ఐదు గేదెలకి షెడ్ వచ్చేసి మినిమం లక్ష యాభై వేలు రెండు లక్షల లోపు షెడ్ వేసుకోవాలి. అదే ఒకవేళ పది గేదెలు పెట్టుకుందాం అనుకుంటే మినిమం రెండు లక్షల యాభై వేలు మూడు లక్షల లోపు షెడ్ అనేది వేసుకోవాలన్న.
అంటే షెడ్కి తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి.
చాలా షెడ్కి వచ్చేసి తక్కువ అమౌంట్ పెట్టుకోవాలి.
ఓకే,
చాలా మంది ఏం చేస్తారంటే షెడ్ నీట్గా ఉండాలి, బాగుండాలి అని చెప్పి ఎక్కువ అమౌంట్ పెట్టి షెడ్ వేయడం జరుగుతుంది. ఆ అమౌంట్ షెడ్డుకు పెట్టే బదులు ఇంకొక పదివేలు పదిహేను వేలు గేదె మీద పెట్టి మంచి గేదెని తీసుకున్నారనుకో, వాళ్ళకి గేదెలు పాలు మంచిగా ఇచ్చి వాళ్ళకి ఇన్కమ్ అనేది ప్రాఫిట్ అనేది బాగా రావడం జరుగుద్ది.
పెరుగుతుంది. ఓకే
అందువల్ల ఏంటంటే షెడ్ తక్కువ ఎస్టిమేషన్ పెట్టి వేసుకోవాలి. ఇప్పుడు పది గేదెలు అనుకో మూడు లక్షలు, అదే ఒక ఐదు గేదెలు అనుకో లక్ష యాభై వేలు రెండు లక్షల లోపు పెట్టుకోవాలి. అలాగే చాలా మంది షెడ్డు డైరీ ఫామ్ పెడదాం అనుకున్నప్పుడు ఫస్ట్ షెడ్ వేస్తున్నారు. అలా షెడ్ వేయకూడదన్న.
ఓకే,
ఫస్ట్ ఏం చేయాలంటే గడ్డి వేసుకోవాలి.
గడ్డి వేసుకోవాలి. ఎన్ని రోజులకి వస్తుందన్న గడ్డి వేస్తే మనం?
గడ్డి మినిమం ఫస్ట్ వచ్చేసి ఎనభై రోజులకు వస్తుంది అన్న, నలభై రోజుల నుంచి ఎనభై రోజులకు వస్తుంది.
ఎనభై రోజులకి వస్తుంది. ఏంటన్నా సూపర్ నేపియరా మీరు చెప్పేది?
గడ్డి కూడా ఇప్పుడు అప్డేట్ వెర్షన్లు ఉన్నాయి.
ఓకే
సూపర్ నేపర్ అనేది ఓల్డ్ వెర్షన్ అన్న, అది ముందు నుంచి ఉంది.
ఓకే ఓకే,
దానికి ఇంకా అప్డేట్ వచ్చినాయి ఇప్పుడు. Four G bullet four G bullet Napier ఒకటి, సైవన్ నేపర్ ఒకటి, red నేపర్ ఒకటి, ఇవన్నీ కూడా ఈ విటమిన్స్ ఎక్కువ ఉన్నాయి.
four G bullet Napier. Okay okay. ఇప్పుడు మనకి మనకు దొరుకుతాయి, ఇప్పుడు అందుబాటులో ఉందన్న?
దానికి అప్డేట్ వెర్షన్లు ఇవన్నీ. సూపర్ నేపర్కి ఏంటన్నా నా దగ్గర ఫోర్ జీ బుల్లెట్ నేపర్ ఉందన్న, four G bullet Napier red Napier ఉంది నా దగ్గర.
ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయండి. okay,
ఒకవేళ స్పీడ్ కావాలన్నా కూడా నా దగ్గర గేదెలు తీసుకునే వాళ్ళకి దానికి కర్ర కావాలన్నా కూడా మనం ఇవ్వచ్చు. తక్కువ గేదెలకి అవుతే ఇత్తనం కూడా ఇవ్వచ్చు.
మీరు ఇస్తారు, ఇత్తనం కూడా అది తీసుకుంటారు. ఓకే
ఎక్కువ గేదెలు అయితే ఇవ్వలేను కానీ అయితే అలా ఏంటంటే ఈ గడ్డి ఇటువంటి గడ్డి వేసుకోవాలి.
ఓకే,
ఇటువంటి గడ్డి వేసుకుంటే మనం ఒక అరగంట ఇల్లు కోస్తే ఒక పది మోపులు కోయచ్చు, ఒక అరగంట కోస్తే పది మోపులు కోయచ్చు.
పోసేయచ్చు. సూపర్ నేపియర్ కానీ బుల్లెట్ నేపియర్ కానీ.
ఒక ఐదు గేదెలు ఉన్న డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు ఒక అరగంట కోస్తే గడ్డి సరిపోద్ది.
ఓకే,
ఇటువంటి గడ్డి వేసుకోవాలి. గడ్డి కూడా ఫస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకొని ఒక నెల రోజులకి అది ఎదుగుద్ది.
ఎదుగుతుంది అన్నప్పుడు
ఎదుగుతుంది అన్నప్పుడు మనం ఏంటంటే గడ్డి వేసేసుకున్నాక గేదెల గురించి ఎంక్వైరీ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు గడ్డి వేసుకున్నారు కదా రైతులు, వేసుకున్నాక డైరీ ఫామ్ కొత్తగా పెట్టుకుని అవగాహన లేని వాళ్ళు ఏం చేయాలంటే గేదెల గురించి ఎంక్వైరీ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఎక్కువగా హర్యానా నుంచి తీసుకొస్తున్నాం అంటున్నారు కదా, అక్కడికి ఇక్కడికి తేడా ఏంటన్నా ఇప్పుడు మీ దగ్గర ఉన్న వాటికి అదే?
హర్యానాకి మాకు డిఫరెన్స్ ఏంటంటే అన్న, ఇప్పుడు హర్యానా డైరెక్ట్ వెళ్ళి మనం లోడ్ తెచ్చామనుకో, అక్కడ మనకి పాలు అక్కడ చూసుకోమంటారు.
అవును.
ఇప్పుడు హర్యానా వెళ్ళాం మనం, అక్కడ పాలు చూసుకుంటాం, రెండు పూటలు చూసుకోవచ్చు, మూడు పూటలు చూసుకోవచ్చు.
ఓకే. అవును.
చూసుకున్నాక మనం ఒకసారి అమౌంట్ ఇచ్చేసి గేదెలు లోడ్ చేసామంటే ఆయనకి మనకి ఎటువంటి సంబంధం ఉండదు.
ఉండదు.
దానిలో గేదె చచ్చిపోయినా దూడ చచ్చిపోయినా కూడా రెస్పాన్సిబిలిటీ ఉండదు.
మనం ఏ విధమైన రెస్పాన్సిబిలిటీ ఉండదు.
ఆ గేదె మన దగ్గరికి వచ్చాక మినిమం సెట్ అవ్వడానికి వన్ మంత్ నుంచి టూ మంత్స్ పడుతుంది దాని గేదె మన వాతావరణానికి సెట్ అవ్వడానికి.
అవునన్నా, అక్కడ వాతావరణం నుంచి మన వాతావరణానికి సెట్. ఓకే.
తర్వాత వచ్చి గేదె జర్నీ కూడా ఐదు రోజులు పడుద్ది. ఇప్పుడు హైదరాబాద్ అనుకో మినిమం ఐదు రోజులు పడుద్ది. మన ఆంధ్ర రావాలంటే ఒక ఆరు రోజులు పడుద్ది గేదె జర్నీకి.
ఓకే అన్న, హర్యానా నుంచి వస్తాడు.
అదే మన దగ్గర గేదెలు తీసుకున్నట్టు అయితే మనం హర్యానా నుంచే తెస్తున్నాం మనం క్వాలిటీ, కానీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీలు తెస్తున్నాం మనం.
ఓకే. ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత మన దగ్గర
ఇక్కడ మన దగ్గర సెవెన్ ఎయిట్ మంత్స్ గేదెలు మన క్లైమేట్కి ఆంధ్ర కానీ తెలంగాణ ఒకేలా ఉంటుంది క్లైమేట్, మన క్లైమేట్కి అలవాటు పడి ఉంటున్నాయి.
అవునన్నా,
ఏడు నెలలు ఆరు నెలలు మన వాతావరణానికి అలవాటు పడి ఉంటున్నాయి.
అలవాటు పడి ఏ విధమైన ఇబ్బంది లేకుండా.
ఇక్కడ నుంచి మళ్ళీ రాజమండ్రి మనకి హైదరాబాద్ కానీ లేకపోతే కడప కానీ ఇటు సైడ్ మన ఆంధ్రాలో తెలంగాణ కానీ ఎటు పక్క తీసుకున్నా కూడా గేదెలు రైతులు ఎవరైనా వచ్చినా ఒక రోజు జర్నీ ఉంటుంది.
అవునండి, ఒక రోజులో అయితే.
ఇక్కడ నైట్ సిక్స్కి ఎక్కితే మార్నింగ్ సిక్స్ దిగిపోతాయి గేదెలు.
అవునన్నా,
గేదెలు స్టైన్ అవ్వవు. ఒక రోజు పోయాక మినిమం రెండు రోజులు మూడు రోజుల్లో మన గేదెలు సెట్ అయిపోతాయి.
అవునండి. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేటప్పటికి రెండు మూడు రోజుల్లో వాతావరణం సెట్ అయిపోతుంది.
రెండు మూడు రోజుల్లో గేదెలు సెట్ అయిపోతాయి.
ఓకే.
తర్వాత మన దగ్గర తీసుకోవాలి అనే దానికి ఇంపార్టెన్స్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఇవ్వడం జరుగుద్ది.
ఓకేనా, మనకి ఇరవై ఐదు రోజులు గ్యారంటీ అయితే ఇస్తారు.
ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది. మూడు పూటల పాలు ఇక్కడ చూసుకోవచ్చు. చూసుకున్నా కూడా మీ రైతు ఇంటికి వెళ్ళాక ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది గేదెకి.
ఇరవై ఐదు రోజులు గ్యారంటీ అంటే ఏమేమి ఇస్తారు అన్న మీరు?
ఇరవై ఐదు రోజులు గ్యారంటీ అంటే అన్న, ఇప్పుడు డెలివరీ అయిన గేదె ఉందనుకో, నా దగ్గర మూడు పూటల పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు.
ఓకే.
తీసుకొని వెళ్ళాక కూడా ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఉంటుంది ఆ పాలకి.
ఓకే.
ఇప్పుడు నేను ఒక పన్నెండు లీటర్లు చెప్పి అమ్మాను అనుకో గేదెని, ఆ గేదె మినిమం పదకొండు లీటర్లు కన్ఫర్మ్గా ఇస్తుంది వాళ్ళ ఇంటికాడ.
ఓకే. ఓకే.
ఒక అలా కాకుండా అది ఒక రెండు పూటల మీద కలిపి ఒక ఆరు లీటర్లు ఇచ్చింది అనుకో, గేదె నేను ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గేదె మారుతాను మారుతాను ఎక్స్చేంజ్ ఉండదు, ఇంకా
మీరైతే ఎక్స్చేంజెస్ మారుస్తారు. అదే మనం హర్యానా నుంచి తెచ్చుకున్నట్టయితే కనుక ఇంకా ఎక్స్చేంజ్ ఉండదు, ఏదైనా ఇబ్బంది జరిగినా మనకి రెస్పాన్సిబిలిటీ కూడా ఉండదు.
రెస్పాన్సిబిలిటీ ఉండదు. లోడ్ ఎక్కితే ఇంకా వాళ్ళకి మనకి సంబంధమే లేదు.
అవునండి.
తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీకి ఏది ఉందనుకో, బొట్ల మై వచ్చినా రొమ్ము కంప్లైంట్ వచ్చినా ట్వంటీ ఫైవ్ డేస్ గ్యారంటీ ఉంటుంది. దానికి కూడా ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది.
ఓకే, ఇరవై ఐదు రోజులు అయితే
గేదెని ఇరవై ఐదు రోజుల్లో రొమ్ము ప్రాబ్లం వచ్చినా, ఒకవేళ ఏమైనా బొట్ల మై వచ్చినా నాకు ఒక వీడియో పెట్టినట్టు అయితే గేదెని నేను వాపస్ తీసుకుని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది.
వేరే ఏదైతే మారుస్తారు అన్న సేమ్.
ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అన్న ఇక్కడ ఆంధ్ర అనాపోతికి, ఆంధ్ర రాజమండ్రి అనాపోతికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఓకే అన్న, అందుకనే మనం హర్యానా. ఓకే, మనకి హర్యానాకి ఇక్కడికి ఉన్న డిఫరెన్స్ ఇదండి.
డిఫరెన్స్ అది గేదెలకి
ఇది మనకి గ్యారంటీలు అయితే ఉంటాయి. మీరు ఇరవై ఐదు రోజుల్లో కూడా మీరు మార్చి ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయితే దాని ప్లేస్లో మళ్ళీ ఇంకో దాన్ని తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది.
ఓకే.
తర్వాత వచ్చి ఇంకోటి ఏంటంటే గేదెలు క్వాలిటీ గేదెలు తీసుకోవాలన్న రైతులు సెలెక్ట్ చేసుకునేటప్పుడే మంచి క్వాలిటీ గేదెలు తీసుకోవాలి.
మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎలాంటి, ఓకే, ఎలా అన్న క్వాలిటీ అంటే ఎలాగ ఏం చెప్తారు మీరు?
క్వాలిటీ అంటే మనకి ఇప్పుడు ఇది జాఫర్వాడి క్రాసింగ్ అన్న గేదె, ఇది జాఫర్వాడి క్రాసింగ్.
ఇది జాఫరాబాద్ కాల్సింది. ఓకే.
ఇది వచ్చేసి మనకి గేదె మనకి పద పదహారు లీటర్లు పాలు అవుద్ది. అంటే ఒక రోజుకి, అంటే ఒక టైంకి ఎనిమిది లీటర్లు అవుద్ది.
ఇది పదహారు ఒక రోజు. ఓకే.
ఇదే క్వాలిటీ టైపు ఉంటాయి గేదెలు, కానీ సెకండ్ క్వాలిటీ గేదెలు ఉంటాయి.
ఓకే, అవి ఎంత అవుతాయి అన్న?
దానికి డిఫరెన్స్ ఏంటంటే నా డైరీలో లేవు, లేకపోతే చూపిందును, నా దగ్గర అన్ని కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి.
ఓకే,
ఇలాగే ఉంటాయి గేదెలు, కానీ సెకండ్ క్వాలిటీలు వస్తాయి.
అవునన్నా, అన్ని కూడా
ఆ డిఫరెన్స్ రైతుకు తెలిసి ఉండాలి, అవగాహన ఉండాలి.
ఓకే అన్న, రైతుకి అవగాహన ఉన్న రైతు
అవగాహన ఉన్న రైతు అయితే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది, అవగాహన లేని రైతు అనుకో తెలదు.
ఓకే,
అలాంటి ఇప్పుడు ఏం చేయాలంటే ఆ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి రైతుని తీసుకొని వచ్చి వీళ్ళు తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టే వాళ్ళందరూ కూడా జాబ్ పర్సన్స్ ఎక్కువ పెడుతున్నారు.
అవును, సాఫ్ట్వేర్
తర్వాత రిటైర్ జాబ్ చేసి రిటైర్ అయిన అయిన వాళ్ళు, నెక్స్ట్ జాబు చేసి చేస్తుండగా పార్ట్ టైం జాబ్ పెట్టేవాళ్ళు, ఇలా స్టడీ పర్సన్స్ ఎక్కువ పెట్టడం జరుగుతుంది.
అవునా అవునా. ఇప్పుడు ఈ మధ్య సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ ప్రెజర్ అది తట్టుకోలేక.
సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఎక్కువ పెట్టడం జరుగుతుంది.
ఓకే
కాబట్టి ఏంటంటే కొంచెం వాళ్ళకి దీని మీద అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇంటి పక్కనో లేకపోతే వాళ్ళ ఇంట్లోనో పెద్దోళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు తీసుకొని వచ్చి అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి గేదెలు తీసుకోవాలి.
ఓకేనా, మీరు
తీసుకున్న ఇంకోటి ఏంటంటే డైరీ ఫామ్ అనేది చాలా హార్డ్ వర్క్ అన్న.
ఓకే,
ఇప్పుడు మనం ఏంటంటే ఏదో సింపుల్ గా చేసేసుకుందాం, చేసేద్దాం, మనిషిని పెట్టి చేయించేద్దాం అంటే మనిషిని పెట్టి చేయించవచ్చు, కానీ మనకు తెలిసి ఉంటే చేయించగలం. మనిషిని పెట్టి మనకు తెలిస్తేనే అక్కడ మనకు పనిచేసేవాడికి చెప్పగలం, మనకు తెలియలేదంటే ఆడు మనకు చెప్తాడు.
అవును, ఏం చేయాలి ఎలా చేయాలి, అవును అంతే కదండి.
అలా ఏంటంటే మనకు అవగాహన ఉండాలి. తర్వాత ఏంటంటే చాలా హార్డ్ వర్క్ ఇది అన్ని విధాలుగా.
ఓకే
ఇప్పుడు మనిషి లేడు వెళ్ళిపోయాడంటే ఆ టైం మన ప్యాంట్ షర్ట్ తీసి షార్ట్ టీ షర్ట్ వేసుకుని పని చేసుకునేలా ఉండాలి.
ఓకే, మనం కనుక ఖచ్చితంగా అబ్జర్వేషన్లో అయినా ఉండాలి.
ఆ ఒక్కరోజు అబ్జర్వేషన్లో ఉండాలి.
ఓకే
మినిమం ట్వంటీ మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ట్వెల్వ్ అవర్స్లో మినిమం సిక్స్ నుంచి ఎయిట్ వరకు డైరీ దగ్గర ఉండాలి.
ఓకే
మధ్యాహ్నం ఒకసారి వచ్చి చూసుకోవాలి. మళ్ళీ నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు డైరీ దగ్గర ఉండాలి.
ఓకే ఓకే, లేబర్తో మనం పని చేయించుకున్నప్పుడు కూడా మనం అబ్జర్వేషన్లో అయితే ఉండాలి.
ఉండి చూసుకోవాలి గేదెల్ని, అబ్జర్వేషన్లో ఉండి చూసుకోవాలి.
ఓకే,
చూసుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే దానా వచ్చేసి కూడా మనకి మంచి క్వాలిటీ దానా పెడేస్తున్నారు ఎక్కువ మంది. క్వాలిటీ దానా అంటే ఎక్కువ రేటు దానా పెడేస్తున్నారు.
అవునా, అంటే అదే అన్న, దానాకి ఎక్కువ ఖర్చు అయిపోతుంది, మాకు వచ్చే ఆదాయం తక్కువ అయిపోతుంది అని చెప్పేసి కూడా కామెంట్స్ లో ఉన్నాయన్న దాని గురించి.
అలాగే ఏంటంటే ఇప్పుడు దానా అనేది కొంచెం క్వాలిటీ తక్కువది కాకుండా ఎక్కువది కాకుండా మీడియంలో ఉన్నది పెట్టుకొని అందులో కొంచెం విటమిన్స్ ఎక్కువ ఉన్నాయి పెట్టుకుంటే మనకి ఇన్కమ్ అనేది ఎక్కువ రావడం జరుగుద్ది. మనం దానాకు కూడా ఎక్కువ ఖర్చు పెట్టాము అనుకో డైరీ ఫామ్ ఇన్కమ్ కనిపించదు.
అవునన్న, మెయిన్ ఓకే,
అలాగని దానా పెట్టకపోయినా గేదెలు పాలేవు, దానా పెట్టాలి.
దానా పెట్టాలి, దాంట్లో
దాని మీద ఏంటంటే కొంచెం ఇటు చీపు కాదు అటు క్వాలిటీ కాకుండా మీడియంలో ఉన్నది పెట్టుకోవాలి.
మీడియంలో ఉన్నది తక్కువ ఖర్చులో మనకు అయ్యేది, అధిక పోషకాలు ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి.
విటమిన్స్ కొంచెం ఉన్నాయి పెట్టుకోవాలి, మిక్స్ చేసుకొని దాన్ని పెట్టుకోవాలి దానా అనేది. గేదెలన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి అన్న, టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి అన్ని కూడా. రైతులు ఎవరికైనా కావాల్సి వస్తే మా లావరాజు డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవచ్చు. అలాగే మా డైరీ ఫామ్ నుంచి ఎవరైనా లోన్ అంటే లోన్స్ ఇప్పుడు పిఎంజీబీ లోన్స్ అవి ఇవ్వడం జరుగుతుంది.
అవునన్నా,
అలా లోన్స్ పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా మా డైరీ ఫామ్ నుంచి కొటేషన్ కూడా ఇవ్వడం జరుగుద్ది. గేదెలు తీసుకోక్కర్లేదు.
కొటేషన్ కూడా మన దగ్గర.
చాలా మంది ఏమంటారంటే గేదెలు తీసుకుంటేనే మేము కొటేషన్ ఇస్తామంటారు.
ఓకే
మా డైరీ ఫామ్ అలాగే ఏమి ఉండదు. మీరు ఫస్ట్ కొటేషన్ తీసుకొని మీరు వెళ్ళి లోన్ పెట్టుకొని మళ్ళీ వచ్చి గేదెలు తీసుకోవచ్చు.
ఓకే, కొటేషన్ అది పెట్టుకుని అన్ని ప్రాసెస్ అయిన తర్వాత గేదెలు కొనుక్కోండి.
అన్ని ప్రాసెస్ అయ్యాక మీరు మళ్ళీ వచ్చి గేదెలు సెలెక్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. కొటేషన్ కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే మేము గ్యారంటీ లెటర్ కూడా ఇవ్వడం జరుగుద్ది. గేదెలు తీసుకున్న వాళ్ళకి ఎవరికన్నా కూడా twenty five days guarantee letter కూడా మా డైరీ ఫామ్ నుంచి ఇవ్వడం జరుగుద్ది. గేదెలు రేట్లు వేసి ఇన్ని పాలు అవుతాయి, మేము మా డైరీ ఫామ్ స్టాంప్ వేసి మేము సైన్ చేసి లెటర్ అనేది ఇవ్వడం జరుగుద్ది. గేదెలన్నీ కూడా మంచిగా ఉంటాయండి, టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి.
ఓకే అండి, మీరు
రైతులు కావాలకన్నా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజు డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అలాగే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి six three zero five zero triple five four six. రైతులు ఎవరన్నా నాకు వీడియో కాల్ చేసి కూడా చూపించమన్నా నాకు ఫోన్ చేసినట్టయితే వీడియో కాల్ చేసి చూపించడం జరుగుద్ది.
ఓకే అన్న.
అలాగే మీరు ఒక రోజు ముందు ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చినా కూడా, మీరు ట్రైన్కి వచ్చినా బస్సుకు వచ్చినా కూడా నేను నా వెహికల్ పంపించి నేను పికప్ చేసుకుని డైరీ వరకు తీసుకొచ్చి మీకు గేదెలు చూపించి, మీకు ఒకవేళ ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ నేను ఎలా పికప్ చేసుకున్నా అలాగే డ్రాప్ చేయడం కూడా జరుగుద్ది. అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
వచ్చారు కదా తీసుకోవాలి ఖచ్చితంగా అనేది ఏమి ఉండదు. ఒకసారి వచ్చి డైరీలో గేదెలు ఎలా ఉన్నాయి, నా దగ్గర గేదెలు ఉన్నాయా లేదా, చాలా మందికి ప్రతి ఒక్కరు అంటే నేను చెప్తున్నాను కాదు, డైరీ ఫామ్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యాభై అరవై గేదెలు ఉన్నాయని చెప్తారు. ఒకసారి వచ్చి గేదెలు చూసుకోండి, యాభై అరవై గేదెలు డైరీ ఫామ్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని చూసుకొని మీకు నచ్చితేనే గేదెలు తీసుకుని వెళ్ళొచ్చాను.
ఓకే అన్న.